వాగ్దానములనిచ్చి నెరవేర్చువాడు నీవే.
Praise the Lord. ఈ రోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త 9వ అధ్యాయం 29వ వచనం, మీ నమ్మిక చొప్పున మీకు కలుగును గాక. ఈ వచనము ఇద్దరు గుడ్డివారు యేసుప్రభువారి దగ్గరికి వచ్చినప్పుడు వారు దావీదు కుమారుడా మమ్మల్ని కరుణించమని వారు యేసుప్రభువారిని అడుగుతూ వచ్చారు. అప్పుడు యేసుప్రభువారు అంటారు, ఇది చేస్తానని మీరు నమ్మగలుగుతున్నారా అన్నప్పుడు నమ్ముచున్నాము అని అంటారు. అప్పుడు మీ నమ్మిక చొప్పున మీకు కలుగును గాక అని యేసుప్రభువారు అక్కడ సెలవిస్తారు. వెంటనే వారి కన్నులు తెరవబడినట్లు మనం బైబిల్లో చూస్తాం. మనం అనేక సార్లు మన యొక్క శక్తిని బట్టి, మన యొక్క శక్తిని, మన యొక్క ధనాన్ని, మన యొక్క స్టేటస్ ని మనం ఆధారం చేసుకొని దేవుని నమ్ముతూ ఉంటాం. నువ్వు మొదట ఎవరిని నమ్మాలి? దేవుణ్ణి నమ్మాలి. దేవుని నమ్మినప్పుడు దేవుడు ఆ కార్యాలన్నింటినీ కూడా సఫలం చేస్తాడు. అందుకే సామెతలు 3వ అధ్యాయం 5వ వచనంలో మనం చూస్తాం, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. చాలా సార్లు మనం దేవుని యందు నమ్మిక ఉంచుతాం, కానీ పూర్ణ హృదయంతో పూర్ణమైన మనసుతో దేవుని మీద మనం నమ్మకం ఉంచం. చాలా సార్లు ఇది దేవుడు చేస్తాడంటారా, ఇది జరుగుతుందంటారా, ఇది దేవునికి సాధ్యమైన పనేనా, ఇది ఒక టైంలో దేవుడు జరిగిస్తాడా, నాకు అవసరమైన టైంలో దీన్ని దేవుడు జరిగిస్తాడా అని చాలా సార్లు మనము అపనమ్మకము కలిగి, అబ్రహాము the best example చెప్పుకోవచ్చు. బైబిల్ మొత్తంలో కూడా అబ్రహాము దేవుని నమ్ముతూ వచ్చినాడు. ఒక రోజు రెండు రోజులు కాదండి, దేవుడు వాగ్దానం చేసిన తర్వాత 25 సంవత్సరాలు దేవుడిని నమ్ముతూ వచ్చినాడు. అటువంటి నమ్మకం ఈ రోజు మన జీవితంలో ఉందా? దేవుడు నువ్వు ఏదైతే కార్యం గురించి ప్రార్థన చేస్తూ ఉన్నావో, సంవత్సరాల తరబడి నువ్వు దేని గురించి అయితే ప్రార్థన చేస్తూ ఉన్నావో, ఒకవేళ నమ్మకం కోల్పోయావేమో ఈ రోజు, ఒకవేళ దేవుడు ఇంకా ప్రార్థన చేసి విసిగిపోయి, దేవుని అడిగి విసిగిపోయి ఇంకా దేవుడు చేయట్లేండి అని అనుకొని నువ్వు విసిగిపోయావేమో, ఇంకా వెనుతిరగాలని అనుకుంటున్నావేమో, ఈ రోజు దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం నువ్వు నమ్ముతున్నావు కదా, అయితే ఇది జరుగుతుంది. కానీ తగిన సమయంలో అది జరిగించడానికి దేవుడు ఇష్టపడుతున్నాడు. మనం అనుకుంటాము మన జీవితంలో ఇది రైట్ టైం అని మనం అనుకుంటాం, కానీ దేవుని దృష్టిలో ఏది రైట్ టైమో మనకు తెలియదండి. దేవుని దృష్టిలో రైట్ టైంలో జరిగినప్పుడు మన జీవితంలో అన్ని కూడా సాఫీగా జరుగుతాయి. మన ఆత్మీయ పరిస్థితుల్లో కూడా యేసు వైపు చూచుచూ మనము ముందున్న పందెంలో పరిగెత్తాలి. చాలా సార్లు మన మీద మనం నమ్మకం ఉంచుకొని మనము అడుగులు వేస్తూ ఉంటాం. ఎప్పుడైతే మన మీద మనం నమ్మకం ఉంచుకొని అడుగులు వేస్తూ ఉంటామో తప్పటడుగులు పడే పరిస్థితి వస్తది. కానీ దేవుని పైన ఎప్పుడైతే నువ్వు సంపూర్ణంగా ఆధారపడతావో, దేవుని పైన ఎప్పుడైతే సంపూర్ణంగా నమ్మకం ఉంచుతావో, నీ జీవితంలో అద్భుతాలను చూడగలవు. కాబట్టి ఈ రోజు మన జీవితంలో దేవుణ్ణి నమ్మగలుగుతున్నామా? దేవుని అన్న విశ్వాసం దేవుని అందులో విశ్వాసం ఉంచగలుగుతున్నామా? దేవుడు ఆవగించేంత విశ్వాసం ఉంటే చాలు, ఎన్నో గొప్ప కార్యాలు జరిగిస్తారు. కానీ ఈ రోజు మన జీవితంలో గొప్ప కార్యాలు ఎందుకు జరగడం లేదు అని అంటే ఆవగించేంత విశ్వాసం కూడా మన జీవితంలో లేదు. ఒకవేళ దేవుని పట్ల ఇంకా నువ్వు విశ్వసించలేకపోతే, దేవుని పట్ల నువ్వు ఇంకనూ కూడా నమ్మకం లేక, నిన్ను బట్టి నువ్వు నిన్ను నువ్వు నమ్ముకొని నీ జీవితంలో ఇంతవరకు బ్రతికావేమో, ఇంకా చాలు. ఇప్పటి నుంచి అయినా కూడా దేవుని మీద నమ్మకం ఉంచి బ్రతకడానికి మనం ప్రయత్నం చేద్దాం. నీ జీవితంలో చాలా సార్లు వాళ్ళు అద్భుతాలు చూస్తున్నారండి, వాళ్ళ జీవితంలో అద్భుతాలు ఉన్నాయి, వాళ్ళ జీవితంలో దేవుడు వాళ్ళ జీవితంలో మిరాకిల్స్ చేసేసాడండి, మరి మా జీవితంలో ఎందుకు చేయట్లేదండి? ఎందుకంటే మీరు దేవుడిని నమ్మట్లేదండి. దేవుణ్ణి మీరు నమ్మినప్పుడు దేవుడు మీ జీవితంలో అద్భుతాలు చేస్తాడు. మీరు దేవుణ్ణి నమ్మినప్పుడు మీ జీవితాన్ని దేవుడు మార్చివేస్తాడు. ఎలా నమ్మాలి? నీ స్వబుద్ధిని ఆధారం చేసుకోనక నీ పూర్ణ హృదయంతో నువ్వు దేవుని మీద నమ్మకం ఉంచుతూ రావాలి. ఈ పని నువ్వు అడిగావనంటే దేవుడు ఖచ్చితంగా దాన్ని జరిగిస్తాడు. ఒకవేళ దేవుడు జరిగించలేదు అని అంటే పర్లేదు, సరైన సమయంలో ఆయన జరిగిస్తాడేమో. మనకు తెలుసు భక్తసింగ్ అంకుల్ గురించి మనం ఎన్నెన్నో ఎగ్జాంపుల్స్ చూస్తూ ఉంటాం. ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, భక్తసింగ్ అంకుల్ పలానా రోజు ఒక ఊరికి వెళ్ళవలసి వచ్చింది. ఆ ఊరికి వెళ్ళాలన్నప్పుడు తన దగ్గర పైసలు లేవు, టికెట్ కొనడానికి కూడా ఆయన దగ్గర డబ్బులు లేవు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, నువ్వు వెళ్ళు, నేను నీకు ఇస్తాను. భక్తసింగ్ అంకుల్ వెళ్ళాడు, కౌంటర్ లో నించున్నాడు, కౌంటర్ లో ఆయన లైన్ వచ్చింది, నెక్స్ట్ తీసుకోవాల్సింది ఆయనే. ప్రభా నా దగ్గర డబ్బులు లేవు, ఇప్పుడు వాళ్ళు అడుగుతారు, నేను టికెట్ తీసుకుంటాను, డబ్బులు అడుగుతారు, డబ్బులు ఇవ్వాలి, మరి నా దగ్గర లేవు, ఏం చేయాలి, ఏం చేయాలని ప్రార్థన చేసుకుంటున్నాడు. దేవుడు మాట్లాడుతున్నాడు, నువ్వు నన్ను నమ్ముకున్నావు కాబట్టి నేను నీకు అది ఇస్తాను. దేవుడు భక్తసింగ్ అంకుల్ యొక్క నమ్మకాన్ని దేవుడు పరీక్షిస్తూ వచ్చాడు. మనందరికీ తెలిసిన విషయమే, చాలా సార్లు ఎంతో గొప్ప దైవజనులు చెప్తూ ఉంటే మనం విన్న సందర్భాలు ఏవి. వెళ్ళారు, కౌంటర్ దగ్గర టికెట్ తీసుకున్నారు, ఇంకా ఆల్మోస్ట్ పైసలు డబ్బులు తీసుకునే సిచ్యువేషన్ లో ఒక వ్యక్తి బయట నుంచి వచ్చి, బ్రదర్ భక్త్ సింగ్, మీ టికెట్ అమౌంట్ నేను పే చేస్తాను. ఇలాంటి ఎన్ని అద్భుతాలు చూడలేదండి. మీరు దేవుని మీద ఆధారపడినట్లయితే దేవుడు మీ జీవితంలో అద్భుతాలు చేస్తాడు. మనము ఏది నమ్మితే అది జరుగుతది. కానీ ఎలా నమ్మాలి? పూర్ణ హృదయంతో నమ్మినప్పుడు అది మన జీవితంలో జరుగుతుంది. చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధమైన దేవా, ప్రభా మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మీకు స్తోత్రాలు. నిజమే తండ్రి, అనేక సార్లు మా జీవితంలో మేము దీన్ని నమ్మలేకపోతున్నాం ప్రభా, పూర్ణ హృదయంతో మీ మీద ఆధారపడలేకపోతున్నాం, మీ మీద నమ్మకం ఉంచలేకపోతున్నాం. దయతో మమ్మల్ని క్షమించండి. ఈ దినము నుంచి అయినా మేము అలాగుండటానికి మాకు సహాయం చేస్తురండి. ఈ దినమంతట్లో కూడా మీ సహాయాన్ని కోరుకుంటూ ప్రార్థన ఆలకించి దేవుని స్తుతిస్తూ యేసునామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.